ఇప్పుడు ఒకే కుటుంబానికి చెందినటువంటి శ్రీ కుమా కుమారి గుమ్మడిదల తేజస్విని, అసిస్టెంట్ ఇంజనీర్, బోధన్ నుంచి వచ్చారు. అలాగే అబ్బరకొండ పూజ, అసిస్టెంట్ ఇంజనీర్. శ్రీ రాములు గారు, శైలేష్, వీరి అమ్మగారిని కూడా వేదికపైని. వీరి గురించి వీరిద్దరూ స్వయాన వదిన మరుదన్లు, ఒకటే కుటుంబం నుంచి. ఇంకొకటి రాలేదు వీళ్ళ నుంచి, వీళ్ళ అన్నయ్య కూడా టీచర్ జాబ్ వచ్చింది. ఒకటే నెలలో ఒకటే ఇంటి నుంచి, వీది ఒకటే ఫ్యామిలీ. కానీ రండి రాములు గారు, రాములు గారు, శైలేష్, ఒకటే నెలలో ఒకటే ఇంటి నుంచి మూడు ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు. చాలా గొప్ప ఇన్స్పిరేషను. ఆనాడు ప్రముఖ వార్తాపత్రికలు కూడా వదిన మరదల సవాలని వార్తలు ప్రచురించడం జరిగింది. పోటాపోటీగా చదివి వారు ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు సాధించారు. ముందు ముందు కూడా ఎన్నో ఉన్నతమైనటువంటి శిఖరాల్ని అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ వీరిని సన్మానించాల్సిందిగా మన విశిష్ట అతిథుల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీరయ్య ప్రజాపతి గారు, డిఎస్పి శ్రీనివాస్ గారు, శివశంకరయ్య గారు, కొన్నపాటి ప్రసాద్ గారు. తేజస్విని టెన్త్ క్లాసులో ఉన్నతమైనటువంటి ర్యాంక్ వచ్చినప్పుడప్పుడు చాలా అవార్డులు కూడా అందుకున్నది, ఉత్తమ విద్యార్థిని అవార్డు. అలాగే ఇంజనీరింగ్ విద్యలో కూడా ఉత్తమమైనటువంటి ప్రతిభను కనబరిచింది. క్యాంపస్ సెలక్షన్లో వీరికి ఉద్యోగాలు వచ్చినా కానీ తృణప్రాయంగా వదిలేసి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యారు. గాడ్ బ్లెస్ you అమ్మ. ఈ వేదికపై నుంచి మీకు అందరికీ కూడా శుభాభినందనలు, అట్లాగే ఆశీర్వాదాలని అందిస్తున్నారు.
ఇప్పుడు కుమారి సిరిపురం శ్వేత, ఈ అమ్మాయి కూడా ఇంత ముందుకు వచ్చినటువంటి కోవకు చెందినటువంటిదే. చిన్న వయసులోనే అసిస్టెంట్ ఇంజనీర్ జాబ్ కొట్టేసింది. నిజామాబాద్ డిస్టిక్ నుంచి వచ్చారు కుమారి సిరిపురం శ్వేత. మన శ్రీనివాస్ సార్కి ఇట్లాంటి అంటే పండగ. Right, thank you sir, thank you very much. Next Kumari Samudrala Induja, assistant engineer, Ramesh గారి డిపార్ట్మెంటే. Thank you sir, thank you very much, thank you అమ్మా. అలాగే Samudrala Induja, please come on to the dais. Assistant engineer, Hanumakonda జిల్లా. ఇక్కడ సీనియర్స్ ఎంతో ఆనందపడుతున్నారు జూనియర్స్ను చూసి, చాలా సంతోషం. కుమారి సముద్రాల ఇందూజ గారిని డిప్యూటీ ఇంజనీర్ గారు, సేమ్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సన్మానిస్తున్నారు.
ఇప్పుడు శ్రీమతి రాధారం గణిత గారు రెడీగా ఉండగలరు. సార్. రాధారం గణిత గారు వీరు ప్రభుత్వ ఉపాధ్యాయులు. శ్రీమతి పెనుగొండ ఫణిశ్రీ రాఘవ ఉన్నారా? పెనుగొండ ఫణిశ్రీ రాఘవ గారు ఎస్జిటి తాడేపల్లిగూడెం నుంచి వచ్చారు. వీరు తమ వృత్తి లోపల చేస్తున్నటువంటి కృషికి గుర్తింపుగా ప్రభుత్వం వారి చేత మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎన్నోసార్లు పురస్కారాలు పొందడం జరిగింది. వీరి యొక్క బోధనా విధానం విద్యార్థులకు చాలా చక్కగా సంతోషంగా ఉంటుంది. ఎన్నో ఉత్తమమైనటువంటి ఫలితాలను సాధిస్తున్నారు. ఇంకా చక్కటి ఫలితాలు సాధిస్తూ ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you madam, thank you very much.
కొన్ని షాపు వేరే ఒక మీకు పిలిచాను. అది ఈయనే మన టీంలో చేరిండి ఇప్పుడు ఏపీ నుంచి అని పిలిచి ఒకసారి చెప్తాం మధ్యలో.
వెంకటేశ్వరరావు గారు, తాడేపల్లిగూడెం. నమస్తే.
హలో, పెద్దలందరికీ నా నమస్కారాలండి. పిల్లలందరికీ నా శుభాశీస్సులు. నేను ఈ అవార్డు గెలుచుకోవడంలో నాకు పదిహేడో సంవత్సరంలో పెళ్ళయిందండి. ఆ తర్వాత ఇంటర్ నుంచి డిగ్రీ, బిఎడ్, ఎంఎస్సి అన్నీ మా ఆయనగారు ప్రోత్సాహంతోనే నేను చదివానండి. అందుకే ఆ అవార్డును మా ఆయనగారికి ఇవ్వాలనుకుంటున్నానండి. ఏమండి రండి. నాకు ఈ అవార్డు వచ్చిందని వీరయ్య గారు చెప్పడంతో నేను చాలా సంతోషించాను. ఎందుకంటే మా మన కులంలోనే ఇలాంటివి జరుగుతున్నాయి అనుకుంటున్నానండి. ఏ కులంలో ఇలా పిలిచి అవార్డు ఇవ్వటం నేను చూడలేదు ఎప్పుడూని. చాలా బాగా ఇచ్చారు. ఆయన ప్రతి దాంట్లో ప్రతిదీ మెసేజ్ పెట్టి చాలా కృషి చేస్తున్నారండి మూడు నెలల నుంచి వీరయ్య గారు. ఆయనకి వాళ్ళ టీంకి అందరికీ నా ధన్యవాదములు.
మా అబ్బాయి మూడు కోట్ల స్కాలర్షిప్ తోటి అమెరికాలో ఇంజనీరింగ్ చదువుతున్నాడండి. ఈ నెక్స్ట్ ఇయర్ ఫంక్షన్కి తీసుకొస్తాను. Thank you.
Thank you అండి, ఆల్ the best. ఇప్పుడు Shrimati Chatarasi Renuka, junior lecturer, minority సంక్షేమ సంఘం జూనియర్ కళాశాల. శ్రీ లక్ష్మణ్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. యశ్వంత్. రేణుక అనివార్య కారణాల వల్ల టెన్త్ క్లాస్లోనే చదువు ఆపాల్సి వచ్చింది. ఆ తర్వాత తన పిల్లలతో పోటీపడి చదివి రెండు పీజీలు చదివి ఒకేసారి రెండు ఉద్యోగాల్ని సాధించింది. ఒకేసారి రెండు ఉద్యోగాల్ని సాధించింది.
తను ఎవరో కాదు, రాజుగారికి స్వయాన తోబుట్టువు, వారి సిస్టర్. ఇది కూడా ఒక గర్వించదగ్గటువంటి విషయం. కంగ్రాచులేషన్స్ అమ్మా, మా టీం తరపున మరియు వీరయ్య గారి చారిటబుల్ ట్రస్ట్ తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you అనండి.
ఒక్క నిమిషం, అది అయిపోయిన వాళ్ళు తీసుకో తీసుకో తీసుకో. గెస్టులు తీసుకురా, గెస్ట్లు ఉంటుంది చూడు, గెస్ట్ అది గెస్టులు అది వెంకటేశ్వర తీసుకురా.
గెస్ట్.
ఒక్క నిమిషం, గెస్ట్ కాదు, సామాజిక సేవ అని చెప్పు ఒకసారి. వెంకటేశ్వరరావు సామాజిక సేవ చెప్పనా, వాళ్ళ దగ్గర సామాజిక సేవ డోనర్ అని చెప్పు. ఇప్పుడు మీకు వెంకటేశ్వరరావు గారు, తాడేపల్లిగూడెం, వెస్ట్ గోదావరి జిల్లా. సార్ మీరు ఎక్కడున్నా ఒకసారి ఈ స్టేజ్కి రావాలి ప్లీజ్. సో వీరు సింగరేణి డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా చేసి రిటైర్ అయ్యారు. వీరితో నాకున్న అనుబంధం ఇప్పటి దాదాపు సెవెన్ ఇయర్స్. నేను ఒకసారి తాడేపల్లిగూడెంలో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేశాం వీరి ద్వారా అక్కడ. సో అప్పటి నుండి పాపం చూస్తేనేమో ఏజ్లో చాలా పెద్ద మనిషి, అతనికి మన కులం అంటే చాలా ప్రేమ అభిమానం. సార్ నేను కూడా మీ టీంలో చేరుతాను సార్ చేరుతాను సార్ అని దాదాపు ఒక త్రీ ఇయర్స్ నుంచి నా అడుగుతున్నాడు. సార్ మీరు పెద్దవారు వద్దండి, రెస్ట్ తీసుకోండి, లే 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 కంపల్సరీ అని చెప్పారు. సో ఇప్పుడు మా టీం మెంబర్స్ మేము థర్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నాం. ఈరోజు వీరు మా టీంలో చేరారు. మా నంబర్ థర్టీ సెవెన్ పెరిగింది, గట్టిగా థర్టీ సెవెన్ పెరిగింది ఇప్పుడు.
అంటే ఒకటి, ఒక నిమిషం ఆగా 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 మేము ఎప్పుడే కానీ నా టీంలో ఒక వ్యక్తిని తీసుకోవాలనుకుంటే నాకు చాలామంది అడుగుతారు. చూస్తా నేను వాళ్ళ ఓపిక వన్ ఇయర్ టూ ఇయర్స్ చూస్తా, అసలు వాళ్ళు ఏంటి ఏదో కొద్దిగా ఆగమని, ఆగండి ఆగండి అబ్బా, అరే కొద్దిగా ఆగండి సార్, మీరు కానీ మీరు చేయండి. అయ్యో సార్ మీరు అయిపోయిందా? Okay right, no problem no problem. నేను కాదు కొంచెం చెప్దామని అంత సార్ గురించి, అంతే ఏం లేదు. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే ఆ టీంలో తీసుకోవాలంటే ఫస్ట్ నేను చూస్తాను కులంపై అభిమానం ఉన్నదా లేదా, లేకుంటే పేరు కోసం వస్తుండా ఇక్కడికి, అందరు నేను కూడా పరిచయం కావాలని. అలా రెండేళ్ళు సార్కి ఏంటంటే రెండేళ్ళు చూశాను నేను, నిరీక్షించాడు సారు. సార్ నేను కంపల్సరీ మీ టీంలో చేరుతాను అని రోజు సార్ మొత్తం మా ఏపీ కూడా నేను చూసుకుంటానని చెప్పాడు అటు మొత్తం ఆ కోస్టల్ జిల్లా అన్నట్టు. సో కాబట్టి నాకు అనిపించింది ఇలాంటి వాళ్ళు ఉండాలి, నేను కూడా రిటైర్డ్, సార్ కూడా రిటైర్డ్, ఎంత అంటే చేయగలుగుతాడు చాలు. అతనికి మేము ఏ గ్రేడ్ సర్టిఫికేట్ ఇచ్చేసాం, ఏ గ్రేడ్. సో కాబట్టి అందరూ వారు మా టీంలో చేరినటువంటి సందర్భంగా అందరు కూడా ఈ మొల్ల జయంతి సందర్భంగా వారు మా టీంలో చేరారు. సో కాబట్టి గట్టిగా అందరు మీరు అందరూ ఆశీర్వదించాలి, బాగా పనిచేయాలని చెప్పేసి.
రిటైర్ అయిన తర్వాత సార్, రిటైర్ అయిన తర్వాత.